బాల వీరాంజనేయ స్వామి గారు వారి యొక్క ప్రయత్నంతో మనకు ఇంకా అనదర్ ఇంకొక లిఫ్ట్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఎస్టాబ్లిష్ చేస్తాము. దాంతోపాటు ఒక 25 lakhs వరకు కూడా మనకి ఈ టాయిలెట్ కన్స్ట్రక్షన్ సంబంధించి కూడా, అంటే డిజేబుల్డ్ పర్సన్స్ మన దగ్గరికి వస్తే ఇక్కడ వాళ్ళకి టాయిలెట్ ఫెసిలిటీస్ అవి లేవని చెప్పేసి దాన్ని కూడా శాంక్షన్ అయింది. అది కూడా త్వరలో కన్స్ట్రక్షన్ చేస్తాము. సో అది కూడా కన్స్ట్రక్షన్ చేసి మీకు కూడా అందుబాటులో తేవడం జరుగుతుంది. సో కలెక్టరేట్లో మనం ఏమైతే చేయగలుగుతామో అన్ని కార్యక్రమాలు చేస్తాము. తర్వాత ఏ విధమైనటువంటి అప్రూవల్స్ మీకు ఇవ్వాల్సి వస్తుందో అవి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. జీవో 77 గురించి ఇంతకు ముందు కొంతమంది వక్తలు మాట్లాడారు. అది మోస్ట్ డిఫికల్ట్ జీవో అని వాళ్ళు చెప్తున్నారు. సో అయితే దాని గురించి ఆల్రెడీ డిస్కషన్ జరుగుతుంది, ఆల్రెడీ కోర్టులో ఉంది. అది హారిజెంటల్ రిజర్వేషన్ దాని మీద ఇప్పుడు కోర్టులో జరుగుతుంది కాబట్టి దాని మీద మనకి క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని ప్రమోషన్స్ దాని ప్రకారం హారిజెంటల్ ప్రమోషన్స్ ఎలా అయితే దాని నిబంధనలు ఉన్నాయో నిబంధనల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రమోషన్స్ కానీ లేదంటే పోస్ట్ కానీ ఏదైనా మీకు కేటగిరీ కేటాయించినటువంటి పోస్ట్ అన్ని కూడా మనం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏదేమైనా.